ఓం శ్రీ సాయి రామ్.
నీ ఇంద్రియాలు నీవు అరికట్టుకోలేనటువంటి వాడు ఇతరుల యొక్క దీన్ని ఏ విధంగా అధికారి కాగలవు? నీ సెన్సెస్ నీవు అధికారంలో పెట్టుకున్నప్పుడే ఇతరులకు నీవు మాస్టర్ కాగలవు. కనుక మొట్టమొదట నీవు మనసు యొక్క ప్రభావాన్ని గుర్తించు. పుట్టుట ఒక మనసు, భూమి నుండి మనసు, సంసారం ఒక మనసు, చావు మనసు, బాల్యమంతయు మనసు, వార్ధక్యం ఒక మనసు, జీవించుట ఒక మనసు, చెడుపు మనసు, కర్మలన్నీ మనసు, కష్టములు ఒక మనసు, సంతసం ఒక మనసు, చింత మనసు, ఇవంతా మనసు యొక్క ప్రభావములే.
Old age, the life, failure, action, happiness, are the mind. Mind
ఇలాంటి శక్తి కలిగినటువంటి మనసు నీ దగ్గర పెట్టుకుని నీవు అల్పునిగా భావించుకొని అణుమాత్రమైనటువంటి విద్యకే నీవు అనంతమైన గర్వాన్ని అనుభవిస్తున్నావు. అది ఏ పెద్ద మూర్ఖత్వము.
you have.
ఇంతకంటే మూర్ఖుడు మరొకడు జగత్తులో కానరాడు.
There is no other.
ఓం శ్రీ సాయి రామ్. ఇది ఒక అత్యంత తెలివైన వ్యక్తి కథ. ఒకరోజు వాళ్ళింటికి ఒక గురువుగారు వస్తారు. ఆ గురువుగారు ఆ వ్యక్తితో 4 దివ్యమైన సందేశాల కోసం చెప్తారు. అవేంటంటే, మనకు మృత్యువు వచ్చే ముందు 4 మెసేజ్లు వస్తాయి. ఆ 4 మెసేజ్ల ద్వారా భగవంతుడు మనకు హెచ్చరిస్తాడు. అది ఏంటంటే, నీ మృత్యువు దగ్గర పడింది, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇకనైనా సమయాన్ని వ్యర్థం చేయకుండా నీ జీవితాన్ని సార్థకం చేసుకో, మంచి కర్మలు ఆచరించు. ఈ వ్యక్తి గురువుగారు చెప్పిన మాటల్ని బాగా గుర్తుపెట్టుకున్నాడు. తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. గురువుగారు చెప్పిన ప్రకారంగా ఆ 4 మెసేజ్లు నాకు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు తప్పకుండా ఆ మిగిలిన సమయం అంతా దైవచింతనలోనే గడుపుతాను. ఇప్పుడున్న సమయంలో బిజినెస్ బాగా డెవలప్ చేసి బాగా సంపాదించి భగవంతుడు మెసేజ్ వచ్చాక బిజినెస్ అంతా పిల్లలకు హ్యాండ్ ఓవర్ చేసేసి ఆ మిగిలిన సమయం అంతా దైవచింతనలోనే గడుపుతాను అని అనుకుంటాడు. ఈ విధంగా లైఫ్ అంతా గడిచిపోతుంది. ఒకరోజు చాలా జబ్బు పడిపోతాడు. డాక్టర్లు కూడా జవాబు చెప్పేస్తారు. అప్పుడు ఇతనికి ఆ గురువుగారు మాటలు గుర్తుకొచ్చి పిల్లలకు చెప్పి గురువుగారిని రమ్మనమని కబురు పెడతాడు. గురువుగారు వచ్చాక గురువుగారితో ఏమంటాడంటే, గురువుగారు మీరు నాకు మృత్యువు వచ్చే ముందు 4 మెసేజ్లు వస్తాయన్నారు, కానీ నాకు ఒక మెసేజ్ రాలేదే. అప్పుడు గురువుగారు నవ్వుతూ ఏం చెప్తారంటే, బిడ్డ నీకు 4 మెసేజ్లు వచ్చాయి, కానీ నువ్వు వాటిని పట్టించుకోలేదు. మొట్టమొదటి మెసేజ్ నీ జుట్టు తెల్లబడింది అని చెప్పి భగవంతుడు నిన్ను హెచ్చరిస్తూ నీ మృత్యువు దగ్గర పడుతుంది, ఇకనైనా జాగ్రత్త పడు అని చెప్పి చెప్పాడు. కానీ నువ్వేం చేశావు? నీ జుట్టుకి కలర్ వేసి తప్పించుకున్నావు. రెండోసారి మెసేజ్ ఏమిచ్చాడంటే, నీ కంటి చూపు తగ్గి బాహ్యలోకమంతా మసక మసకగా కనిపిస్తుంటే ఇక నిన్ను నువ్వు అంతర్దృష్టిలో చూసుకొని నిజమైన తత్వజ్ఞానాన్ని తెలుసుకోమని హెచ్చరించాడు. కానీ నువ్వు దాన్ని పట్టించుకోకుండా కంటికి అద్దాలు పెట్టుకొని నీ బిజినెస్లో నువ్వు బిజీ అయిపోయావు. భగవంతుడు నీకు మూడవ మెసేజ్ ఈ విధంగా ఇచ్చాడు. నీ నోట్లో పళ్ళు లూజ్ అయిపోయి పడిపోతున్నాయి. ఇక నువ్వు ముందులాగా ఆహారం కూడా తీసుకోలేవు గనక, ఆహారం సరిగ్గా లేకపోతే శరీరం దినదినా క్షీణిస్తుంది గనక ఉన్న సమయాన్ని మంచి కర్మలు ఆచరిస్తూ ఆ భగవత్ కార్యంలో నిన్ను నువ్వు సమర్పించుకోమని హెచ్చరించాడు. కానీ నువ్వు దానిని పట్టించుకోకుండా నకిలీ పళ్ళు పెట్టుకొని నీ పనిలో నువ్వు బిజీ అయిపోయావు. చివరిగా నాలుగో మెసేజ్గా నీ శరీరానికి పెద్ద జబ్బు ఆవరించి మంచం పట్టేశావు. అయినప్పటికీ నువ్వు మందులు తీసుకుంటూ చివరకు డాక్టర్లు జవాబు చెప్పేసిన మృత్యువుకి సమయం ఆసన్నమైందనే మాట నమ్మడానికి సిద్ధముగా లేవు. ఈ విధంగా వచ్చిన నాలుగు మెసేజ్ల్ని కూడా నీవు పట్టించుకోలేదు. ఎంతో చిన్న కథ అయినా ఇదే కథ మన అందరిది. ఈ నాలుగు మెసేజ్లు మన అందరికీ భగవంతుడు పంపిస్తాడు. కానీ వాటిని మనము పట్టించుకోము. భగవంతుడు ప్రసాదించిన ఎంతో ఉత్తమమైన ఈ మానవ జీవితాన్ని, ఉత్తమమైన కర్మలు ఆచరించవలసిన ఈ దేహాన్ని ఎందుకో పనికి రాకుండా వృధా చేసుకుంటాము. జై సాయిరామ్.
ఈ దేహం కూలిపోయినటువంటిది, ఈ దేహం అనిత్యమైనటువంటిది, అశాశ్వతమైనటువంటిది. దీనినే ఈ ప్రపంచము డెత్ అన్నారు. ఈ దేహం అనేటువంటిది మార్చబడేటువంటిది. నిరంతరము కూడాను ఈ దేహం మారునటువంటిది. ఇలాంటి మారిపోయేటువంటి యొక్క దేహమును సత్యమని ఎట్లా భావిస్తావు?